Hi friends, welcome back to our channel. భారతదేశం కోసం సుదీర్ఘమైన ఫార్మేట్లో తన 100వ మ్యాచ్లో రవిచంద్రన్ అశ్విన్ 36వ టెస్ట్లో 5 వికెట్లు తీసి రికార్డు సృష్టించడంతో కేవలం ఒక సెషన్లో ఇంగ్లాండ్ ధర్మశాలలో పార్క్ నుంచి నిష్క్రమించింది. దీంతో భారత్ ఇన్నింగ్స్ 64 పరుగుల తేడాతో ఇంగ్లాండ్ ఓడించింది. గట్టి వెన్ను కారణంగా రోహిత్ శర్మ ఫీల్డింగ్ చేయకపోవడంతో మూడవ రోజు కెప్టెన్గా నిలిచిన జస్ప్రీత్ బుమ్రా 2 వికెట్లు పడగొట్టి కుల్దీప్ యాదవ్, రవీంద్ర జడేజాకు 1 వికెట్ లభించింది. ఈ సిరీస్లో పడిన చివరి ఇంగ్లీష్ వికెట్ జో రూట్ బ్యాట్తో ఒంటరి పోరాటం చేసి 128 బంతుల్లో 84 పరుగులు చేశాడు. భారత్ 477 పరుగులకు ఆలౌట్ అయిన తర్వాత మూడవ రోజు సందర్శకుల రెండవ ఇన్నింగ్స్లో మొదటి 10 ఓవర్లలో ఇంగ్లాండ్ టాప్ 3 అశ్విన్ చేతిలో కుప్పకూలింది. లంచ్కు ముందు సగం సెషన్లోపు వారు చివరకు 5 వికెట్లు కోల్పోయారు. అశ్విన్ 4, కుల్దీప్ 3 వికెట్లు తీశారు. ఆట తిరిగి ప్రారంభమైన కొద్దిసేపటికే బెన్ ఫోక్స్ వికెట్తో అశ్విన్ తన 5 వికెట్ల స్కోర్ను పూర్తి చేశాడు. ఆ తర్వాత బుమ్రా ఒక్క ఓవర్లో 2 వికెట్లు పడగొట్టి ఇంగ్లాండ్ను వారి చివరి 2కు తగ్గించాడు. షోయబ్ బషీర్ రూట్తో కలిసి కాసేపు నిలదొక్కుకోగలిగారు మరియు ఈ జోడీ రెండో చివరి వికెట్కు 48 పరుగులు జోడించారు. బషీర్ చివరకు 13 పరుగుల వద్ద జడేజా చేతిలో పడిపోయాడు. ఆ తర్వాత రూట్ సెంచరీకి చేరువయ్యేందుకు ప్రయత్నించాడు. అతను స్వయంగా బుమ్రాకు దూరమయ్యాడు మరియు అది మ్యాచ్ మరియు సిరీస్ ముగింపు. అంతకుముందు జేమ్స్ అండర్సన్, కుల్దీప్ యాదవ్ మరియు జస్ప్రీత్ బుమ్రాలను టెస్ట్ క్రికెట్లో మాజీని తన 700వ బాధితుడిగా చేయడం ద్వారా వారు వదిలిపెట్టిన చోటు నుంచి తీయడానికి ఇంగ్లాండ్ అనుమతించలేదని నిర్ధారించారు. ఇంగ్లాండ్ యొక్క evergreen pace wonder Muttiah Muralitharan మరియు షేన్ వార్న్ తర్వాత 700 టెస్ట్ వికెట్లు తీసిన మూడవ బౌలర్ మరియు అలా చేసిన మొదటి ఫాస్ట్ బౌలర్ షోయబ్ బషీర్ తన 5 వికెట్ల స్కోర్ను ముగించాడు. బెన్ ఫోక్స్ మెరుపు వేగవంతమైన గ్లోవర్క్స్కు ధన్యవాదాలు. భారత ఇన్నింగ్స్ను 477 పరుగులకు ముగించాడు మరియు భారత్ 259 పరుగుల తొలి ఇన్నింగ్స్ ఆధిక్యాన్ని సాధించింది. భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య జరుగుతున్న 5వ టెస్ట్ మూడవ రోజు నుంచి కొన్ని సూచనలు ఇక్కడ ఉన్నాయి. రవిచంద్రన్ అశ్విన్ మొదటి 10 ఓవర్లలోనే ఇంగ్లాండ్ టాప్ 3ని చీల్చాడు. అశ్విన్ చివరకు తన 36వ 5 వికెట్లు సాధించాడు. తద్వారా టెస్ట్ క్రికెట్లో అత్యధిక ఫివర్లు సాధించిన భారతీయుడిగా అనిల్ కుంబ్లే రికార్డును బద్దలుకొట్టాడు.
జో రూట్ ఇంగ్లాండ్ తరపున ఒంటి చేత్తో ఆడాడు మరియు 128 బంతుల్లో 84 పరుగులు చేసి పడిపోయిన చివరి వ్యక్తిగా నిలిచాడు. భారత్ 477 పరుగులకు ఆలౌట్ అయింది మరియు 259 పరుగుల తొలి ఇన్నింగ్స్ ఆధిక్యం సాధించింది. టెస్టుల్లో 700 వికెట్లు తీసిన తొలి ఫాస్ట్ బౌలర్గా జేమ్స్ అండర్సన్ నిలిచాడు. షోయబ్ బషీర్ చివరి భారత వికెట్ పడగొట్టాడు మరియు తద్వారా 5 వికెట్ల ప్రదర్శన చేశాడు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.